ఈరోజు మనం అధద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగం మల్లికార్జున జ్యోతిర్లింగం, శ్రీశైలం మల్లికార్జున జ్యోతిర్లింగం అయితే ఆ మంత్రం అయితే చదువుకుందామండి. ఈ మంత్రం చదువుకోవడం వల్ల మనకి అనుకున్న కోరికలు నిర జరగడమే కాకుండా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఆ మంత్రం ఏంటో తెలుసుకుందామా? స్వయంభువాయ విద్మహే శ్రీశైలపాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. స్వయంభువాయ విద్మహే శ్రీశైలపాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈ విధంగా మనము మనం ఏ రోజైతే సోమవారం పూజ చేసుకున్నప్పుడు ఈ మంత్రాలను పఠించడం వలన ఆ పరమశివుడు ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయి. నెక్స్ట్ అయితే కాళేశ్వరుడి మహామంత్రం అయితే చదువుకుందామండి. నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి.